ఇందులో ఉల్లిగడ్డ మగ్గాక టమాటా మగ్గనియాలి మంచిగా. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఎగ్గు కొట్టే ఎగ్గు కొట్టు ఇట్లనైతే ఎగ్స్ కొట్టుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయితే వీటిని మగ్గనియాలి, కొంచెం గట్టి పడేదాకా ఉంచుకోవాలి. అయితే కొంచెం గట్టిగా అయిందండి, తిప్పేసుకోవాలి కొంచెం సేపు ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం అయితే మసాలా వేస్తుందండి ఇందులో. ఇది వచ్చేసి ధనియా పౌడర్ అండి. కొంచెం కొత్తిమీర వేస్తుందండి పైనుండి. చపాతీలోకి అయితే ఎగ్గు కర్రీ టమాటా రెడీ అండి. మీకైతే మా వీడియో నచ్చినట్టయితే, మా కర్రీ నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చపాతీలోకి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. బాయ్ అండి.